Hi అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఎల్లిపాయ కారం రైసు. మనకు నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, అంతేకాకుండా జలుబు కానీ జ్వరం వచ్చినప్పుడు నోరంతా చేదు చేదుగా ఉండి సరిగా ఏం తినబుద్ధి కాదు కదా. అప్పుడే మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, ఎల్లిపాయ కారంతో తిను సెట్ అవుతుంది అని అంటూ ఉంటారు. కానీ ఎల్లిపాయ కారం కారం ఉంటుందేమో అని సరిగా తినకుండా ఉంటాం కదా. ఇలా ఎల్లిపాయ కారం రైస్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నోటికి రుచిగా ఉండే ఎల్లిపాయ కారం రైస్ని కేవలం పది నిమిషాల్లోనే చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని పది లేదా పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇందులో వెల్లుల్లి జీలకర్ర ఎక్కువగానే ఉండాలి, అప్పుడే నోటికి టేస్ట్ అనేది తగులుతుంది. రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోండి, టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా వాటర్ని వేసుకొని బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మీకు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. బాండీ పెట్టుకొని ఒకటిన్నర చెంచాల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపర్లాడిన తర్వాత రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని చిటపర్లాడిన తర్వాత ఉల్లికాడలు, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకొని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేపుకోవాలి. అప్పుడే పల్లీలు లోపల కూడా చక్కగా వేగుతాయి. ఇలా పల్లీలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చిని మధ్యలోకి చీల్చుకొని వేసుకోండి. వీటితో పాటు చిటికెడు పసుపు కూడా వేసుకోండి. అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఉల్లిగడ్డ మగ్గేంత వరకు ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోండి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మగ్గించుకోండి, అప్పుడే ఉల్లిగడ్డ త్వరగా మగ్గుతుంది. ఇలా ఉల్లిగడ్డ చక్కగా మగ్గిన తర్వాత కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న ఎల్లిపాయ కారంలో మీకు సరిపడా ఎల్లిపాయ కారాన్ని వేసుకొని మిగతా అన్ని స్టోర్ చేసుకుంటే నాలుగు నుంచి ఐదు రోజుల వరకు ఉంటుంది. దాన్ని మీరు కర్రీస్లో కూడా వాడుకోవచ్చు. ఎల్లిపాయ కారాన్ని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఐదు నిమిషాల పాటు మగ్గించుకోండి. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టకండి, కారం మాడిపోతుంది, అప్పుడు రైస్ టేస్ట్ కూడా మారిపోతుంది. ఎల్లిపాయ కారం మగ్గుతున్నప్పుడు మంచి వాసన వస్తూ ఉంటుంది. ఆ వాసన వచ్చేంత వరకు మాత్రం ఖచ్చితంగా మగ్గించుకోవాలి. ఇలా కారం మగ్గిన తర్వాత కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే వండి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోండి. అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ టైంలోనే ఒకసారి టేస్ట్ చేసి ఉప్పు సరిపోకుంటే మీకు సరిపడా వేసుకోండి. నేను కారంతో పాటు వేసాను కదా, అది నాకు సరిపోయింది. ఇలా పోపంతా కలిసేలాగా చక్కగా కలుపుకోండి, మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసుకొని రెండు నిమిషాల పాటు ఉంచుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ ఎల్లిపాయ కారం రైస్ని లంచ్ బాక్సులకు చేసి పెట్టారంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రోజు తినేదానికంటే ఆ రోజు రెండు ముద్దలు ఎక్కువగానే తింటారు. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎల్లిపాయ కారం రైస్ రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.